అనిశెట్టి స్వామి ఎన్ఆర్ఐ, ఆయన అమెరికా నుంచి వచ్చారు. చాలా చాలా చక్కగా ఎంతో మంది వేల మందికి మన అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐస్ అందరూ ఆయన పంపించి మన పిఠాపురంలో ఎంత వీలైతే అంతమందికి ఆ, మనకి మన వాళ్ళకి ఇచ్చిన భోజనాలు పెట్టండి, సంతోషంగా ఉంచండి అని చెప్తే ఆయన అక్కడి నుంచి వచ్చి చాలా కష్టపడి పనిచేశారు. ఆయనతో పాటు ఒక ముప్పై నలభై మంది యాభై మంది వంట వాళ్ళు, సిక్స్టీ వర్కర్స్, అరవై మంది పగలు రాత్రి ఉండి వాళ్ళని నేను కలవలేకపోయాను, ఇంకా వాళ్ళని కలుస్తాను. స్వామి గారు అక్కడి నుంచి వచ్చారు. అండ్ ఒకసారి ఆయన మాట మాత్రం ఖచ్చితంగా మీరు వినాల్సిందే.
పిఠాపురం జన సైనికులకి అందరికీ నా హృదయపూర్వక ఆ, అభినందనలు, నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక అలంకరించిన నాగబాబు గారికి, పార్టీ పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు స్వామి అనిశెట్టి అండి. నేను అమెరికాలో ఉంటాం మేము. సో కళ్యాణ్ గారు ఎలక్షన్ కి సపోర్ట్ చేయడానికి మేము ఈ నెలాఖరుని ఇక్కడికి వచ్చాము. వచ్చి ఇక్కడ గొల్లప్రోలు, పిఠాపురం అందరు పార్టీ నాయకులను కలుసుకున్నాం. కలుసుకుని ఇక్కడ ఏదో ఒకటి చేయాలి జన సైనికులకి, గ్రౌండ్ లెవెల్లో పనిచేసే వాళ్ళకని మేము ఆలోచిస్తే మన చిక్కాల సుబ్బారావు గారు ఒక అద్భుతమైన ఆ, ఒక ఐడియా ఇచ్చారు. అదేంటంటే జన సైనికులందరినీ ఒక చోట చేర్చాలంటే మనం ప్రతి పార్టీ ఆఫీస్ దగ్గర ఒక ఫుడ్ స్టాల్ పెడదామని చెప్పేసి ఒక ఐడియా ఇచ్చారు ఆయన. ఇమీడియట్ గా ఇది ఇన్ఫార్మ్ చేసి మేము పిఠాపురం పార్టీ ఆఫీస్ దగ్గర ఒక ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేశాం. దానికి మూడు వేల మందికి వంట చేస్తే దాదాపుగా నాలుగు వేల ఐదు వందల మంది వచ్చారు. దాని తర్వాత గొల్లప్రోలు వెళ్ళారు, డైలీ రెండు వేల మందికి అరేంజ్ చేశాం. తర్వాత చేబ్రోలు, చేబ్రోలులో ఒక పదిహేను వందల మందికి డైలీ, you కొత్తపల్లిలో మొత్తం అన్ని గ్రామాలుగా పంపించాము. ఆల్మోస్ట్ దాదాపుగా లక్ష మంది పైగా మేము చేయటం జరిగిందండి. ఈ అవకాశాన్ని నాకు అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐ అందరూ ఒకటిగా వచ్చి నన్ను పంపించారు ఇక్కడికి. నేను వాళ్ళ తరపున ఇక్కడ కోఆర్డినేట్ చేశాను అంతే. So I wanted to thank every uh, Jana Sainik who is living in U S and supporting here. Thank you so much.